నమస్తే friends, welcome back to our channel O maguva. ఓ మగువ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్యామలానండి. ఈరోజు కృష్ణాష్టమి కదా, srikrishna జననం గురించి మాట్లాడుకుందాం. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం.
srikrishna జననం, ఆయన జీవితం అంతా ఓ అద్భుతం. యుగ యుగాలుగా ఆయన తత్వం, ఆయన జీవితం మానవ జాతిని విశేషంగా ప్రభావితం చేస్తోంది. ఉత్తరప్రదేశ్లోని mathura లో krishna జన్మించినట్లు పురాణాలు చెప్తున్నాయి. పురాణాల ప్రకారం mathura లో ఉగ్రసేనుడు ఒక ప్రముఖ యాదవరాజు. ఉగ్రసేన మహారాజు వృద్ధుడు కావడం వలన అత్యాసపరుడైన అతని కొడుకు కంసుడు తన తండ్రిని కారాగారంలో పెట్టి అధికారాన్ని చేజిక్కించుకుంటాడు. మరోవైపు కంసుని చెల్లెలు దేవకి మరొక యాదవరాజైన వసుదేవుణ్ణి వివాహం చేసుకుంటుంది. పెళ్ళైన తర్వాత కొత్త దంపతులను కంసుడు తన రథంలో తీసుకువెళ్తున్నప్పుడు ఆకాశవాణి భవిష్యత్తు పలుకుతుంది. ఓ కంస, నీ చెల్లెలు పెళ్ళి తరువాత నువ్వు ఎంతో ఆనందంగా ఆమెను తీసుకుని వెళ్తున్నావు. నీ చెల్లెలకు పుట్టే ఎనిమిదో శిశువు నిన్ను వధిస్తాడు, ఇదే నీ అంతం అని చెప్తుంది. కంసుడు ఒక్కసారిగా ఉగ్రుడవుతాడు. ఓహో, ఆమె ఎనిమిదో బిడ్డ వచ్చి నన్ను చంపుతుందా? నేను ఆమెను ఇప్పుడే చంపేస్తాను. ఆమె తన ఎనిమిదో బిడ్డకు ఎలా జన్మనిస్తుందో నేను చూస్తాను అని హూంకరిస్తాడు. అక్కడే కత్తి తీసి తన చెల్లెల తల నరకబోతాడు. పెళ్లి కొడుకైన వసుదేవుడు కంసుణ్ణి అర్థిస్తాడు, దయచేసి ఆమె ప్రాణం తీయకు. ఆమె ఎనిమిదో సంతానమే కదా నిన్ను చంపేది. నేను మాకు పుట్టిన పిల్లలందరినీ నీకు ఇస్తాను, నువ్వు వాళ్ళని చంపవచ్చు, కానీ దయచేసి నా భార్యను వదిలిపెట్టు అని కంసునితో వసుదేవుడు ఒక ఒప్పందం కుదుర్చుకుంటాడు. కానీ కంసుడు తన ప్రాణం మీద ఉన్న తీపితో చెల్లెల్ని బావను గృహ నిర్బంధంలో ఉంచి ఎప్పుడూ కాపలా ఉండేటట్లు ఏర్పాటు చేస్తాడు. మొదటి బిడ్డ పుట్టగానే కాపలా వాళ్ళు కంసుడికి ఈ వార్త చేరవేస్తారు. ఆయన రాగానే దేవకి వసుదేవులు ఎనిమిదో సంతానమే కదా నిన్ను చంపేది, ఈ బిడ్డను ప్రాణాలతో వదిలేయమని ఏడ్చి ప్రాధేయపడతారు. కంసుడు వారి వేదనను పట్టించుకోకుండా బిడ్డను తీసుకుని కాళ్ళు పట్టుకుని ఒక రాయికేసి బాదుతాడు. ప్రతిసారి ఒక శిశువు జన్మించడం, ఆ తల్లిదండ్రులు కంసుని ఎన్నో విధాలుగా ప్రాధేయపడినా ఆయన ఎవరిని ప్రాణాలతో వదిలేయపోవటం, ఇది ఇలా జరుగుతూనే వస్తుంది. ఎనిమిదో బిడ్డ బహుళ పక్షం అష్టమి రోజున ఉరుములతో వర్షం పడుతున్నప్పుడు జన్మిస్తుంది. అప్పుడు ఒక అద్భుతం జరుగుతుంది. కారాగారం తలుపులు వాటంతటి అవే తెరుచుకుంటాయి.
కాపలా వాళ్ళందరూ నిద్రలోకి జారిపోతారు. వసుదేవుడికి సంకెళ్ళు తెగిపోతాయి. వసుదేవుడు ఇదంతా దైవలీలగా భావిస్తాడు. వెంటనే ఆయన బిడ్డను ఎత్తుకుని ఏదో మార్గనిర్దేశం జరిగినట్లు యమునా నది వైపు నడుస్తాడు. ఆ ప్రదేశమంతా నదితో మునిగి ఉన్న ఆశ్చర్యకరంగా ఆయన నదిని దాటే మార్గం తెరుచుకునే ఉంటుంది. వసుదేవుడు నదిని దాటి నంద యశోదల ఇంటికి వెళ్తాడు. యశోద అప్పటికే ఒక ఆడపిల్లకు జన్మనిస్తుంది. అది ఎంతో కష్టమైన ప్రసవం కాబట్టి ఆమెకు స్పృహలో ఉండదు. వసుదేవుడు ఆ ఆడపిల్ల స్థానంలో కృష్ణుని ఉంచి ఆ ఆడపిల్లని తీసుకుని తిరిగి కారాగారానికి వచ్చేస్తాడు. అప్పుడు ఆ ఆడపిల్ల ఏడుస్తుంది. కాపలా వాళ్ళు వెళ్ళి కంసుడికి వార్త చేరవేస్తారు. కంసుడు అనుమానంతో కాపలా వాళ్లకు ప్రశ్నించగా వారు భయపడి తామంతా చూశామని, ఆడపిల్లే పుట్టిందని చెప్తారు. ఇది కేవలం ఒక ఆడపిల్ల. ఒక ఆడపిల్ల నిన్ను చంపలేదు. అదే ఒక మగపిల్లవాడు అయ్యుంటే అతను నిన్ను చంపగలిగేవాడేమో. కానీ ఇది ఒక ఆడపిల్ల. ఈ పాపను వదిలిపెట్టు అని కంసుణ్ణి దేవకీ వసుదేవులు అర్థిస్తారు. కానీ కంసుడు కనికరించడు. ఆ బిడ్డ కాళ్ళను పైకెత్తి నేలకేసి కొట్టబోతాడు. అప్పుడు ఆ బిడ్డ కంసుని చేతి నుంచి జారిపోయి ఎగిరి బయటికి వెళ్ళి నిన్ను చంపేవాడు మరొకడు ఉన్నాడు అని చెప్పి మాయమైపోతుంది. ఆ విధంగా గోకులం చేరిన కృష్ణుడు రాజు కొడుకే అయినా ఒక సాధారణమైన గోవుల కాపరిగా పెరిగాడు. శ్రీ మహావిష్ణువు ఎనిమిదో అవతారమైన srikrishna జన్మించిన అష్టమినే శ్రీకృష్ణాష్టమిగా నేడు జరుపుకుంటున్నారు.
ఇదండి ఈరోజు వీడియో. మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఆ కృష్ణుడి కృప మన అందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you for watching.